శ్రీగురుభ్యో నమః. హరి ఓం. ఈశానా సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఓం మహాదేవమయీశ్వరి జగదాంబికా పరాభట్టారికి మహాకాళి క్లీంకారస్వరూపిణీ నమో నమః. జగతం పితరం వందే పార్వతీ పరమేశ్వరం. ఆపదామపార్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. సకలము సర్వదం పరమేశ్వరానుగ్రహంతో, గురువుగారు ప్రసాదించినటువంటి జ్ఞానంతో, నా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులతో మనస్ఫూర్తిగా గురుడు శుక్రుడు ఈ రెండు గ్రహములు కూడా మిథున రాశి యందు గ్రహ సంచారణ జరుగుతూ మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా గురువు శుక్రుడు ఏకస్థలంలో శుభసూచకంలోకి రావడం, వచ్చే నెల 19వ తారీఖు వరకు కూడా ఈ గ్రహ సంచారం ఉండడం, ఇందులో జరిగేటువంటి ఫలితాలు ఏమిటి, ఆర్థికంగా మనం ఏమన్నా నిలబడగలుగుతామా, గురుడు ఉన్నత స్థితిలోకి తీసుకువెళ్తున్నాడా, శుక్రుడు సకల విద్యలు ప్రసాదిస్తున్నాడా, ఆరోగ్యపరంగా మనం ఏ స్థాయిలో ఉన్నాము, ఏదన్నా ప్రమాదం పొంచి ఉందా, ఆర్థిక సమస్య ఈ 19వ తారీఖు వరకు ఏమన్నా పూర్తి అవుతుందా, లేదా ఏదన్నా ఒక గోల్డెన్ ఛాన్స్ అనేటువంటిది మనకి ఈ గురువు శుక్రుడు ఏక స్థలంలో సంచరించడం వల్ల మార్పులు ఏమైనా జరుగుతున్నాయా, ఆలోచన విధానం ఏ విధంగా ఉంటుంది అని ద్వాదశ రాశుల వారికి యథాశక్తానుసారం గోచార రీత్యా మాత్రమే, వ్యక్తిగతంగా కాదండి, కేవలము గోచార రీత్యా మాత్రమే మీకు తెలియజేయడం జరుగుతుంది. వ్యక్తిగతంగా మీ జాతక పరిశీలన చేసుకోవాలి అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి సంప్రదించండి. వ్యక్తిగతమైన జాతకాన్ని మీరు తెలుసుకోవచ్చు. అయితే ఈ యొక్క గురువు శుక్రుడు ఇరువురు కూడా కలయిక అనేటువంటి దానివల్ల ప్రమాదం తప్పేటువంటి అవకాశం, ఆర్థికంగా మనం ఎప్పుడు నిలబడతాము, మనం ఏదన్నా కొత్త వ్యాపారం ప్రారంభం చేయాలి అనుకుంటున్నామా, ఈ మధ్య కొన్ని ఉద్యోగాలు తొలుగుతున్నాయి, ఆ లిస్టులో నా పేరు ఉంటుందా ఉండదా అనేటువంటి సందిగ్ధం ఉన్నవారు, ఈ గ్రహ సంచారం వల్ల జరిగేటువంటి మార్పులు వీటన్నిటి విషయాన్ని కూడా కూలంకషంగా క్షుప్తంగా మీకు వివరించడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ ద్వాదశ రాసుల వారు కూడా ఈ రాసు సంచారణ వల్ల జరిగేటువంటి మార్పులు తప్పించుకోవడానికి, మన అవకాశాలు అందిపుచ్చుకోవడానికి ఏ విధమైనటువంటి మాలను ధరించాలి, ఏ విధమైన దేవతార్చన గావించాలి, ఏ విధమైన పరిష్కారాలు ఆ స్థితిని దాటడానికి ఏ దానము చెయ్యాలి, ఏం చేస్తే ఏ ఫలితం మనకి లభిస్తుంది అనేటువంటి విషయాన్ని మీకు వివరణగా క్షుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. ఏదన్నా వ్యక్తిగతమైనటువంటి అనుమానంలో ఉంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. వ్యక్తిగత జాతకాన్ని తెలుసుకోండి. గోచార రీత్యా మాత్రం మీకు జరిగేటువంటి విషయాలు గురుడు శుక్రుడు ఈ ఇరువురు కూడా మిథున లగ్నంలోకి రావడం వల్ల జరిగేటువంటి అద్భుతాలు, అదేవిధంగా ఇబ్బందులు, ఇవి రెండింటినీ మీకు మేషం మొదలుకొని మీనరాశి వరకు కూడా చెప్పడం జరుగుతోంది. పరమేశ్వరార్పణమస్తు. సర్వం దేవభ్యే నమో నమః. ఎంత వచ్చింది? తదుపరి సింహరాశి. సింహరాశి వారికి మిథున లగ్నంలో గురుడు శుక్రుడు కలయిక ఉండడం వల్ల, అందరి చంద్రుణ్ణి స్వక్షేత్రంలోంచి చూస్తూ ఉండడం వల్ల మిశ్రమైన ఫలితాలు లభిస్తున్నాయి. ఇప్పటి వరకు కూడా మీరు ఏ పదవి కోసం అయితే చూస్తున్నారో ఆ పదవి మీకు అనూహ్యంగా రావడం, ఆకస్మికంగా మీకు ధనం లభించడం, ఆహా నేను ఇక స్థిరపడుతున్నాను, నాకంటూ ఒక తోవ దొరికింది, నేను దీంట్లో వెళ్తే కనుక ఆర్థికంగా నిలబడిపోతాను అని ఒక నమ్మకం అనేది జరుగుతూ ఉంటుంది. మిమ్మల్ని వదిలి వెళ్ళినటువంటి దూరపు శత్రువులు మళ్ళా తిరిగి మీ వద్దకు వచ్చి మిత్రత్వం వహించేటువంటి అవకాశం లభిస్తూ ఉంటుంది. కానీ తస్మాత్ జాగ్రత్తగా ఉండాలి. ఈ నెలాఖరులో వారు మిమ్మల్ని కాటేసేటువంటి అవకాశం లభిస్తుంది. దూర శత్రువు మళ్ళా వచ్చి మిత్రుడిగా మారాడు, ఇతను మారిపోయాడని అతన్ని మీరు పూర్తిగా నమ్మద్దండి. ఈ యొక్క సింహరాశి వారు రాజకీయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఆగస్టు నెల 27వ తారీఖు నుంచి కూడా సెప్టెంబర్ 8వ తారీఖు వరకు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి పై అధికారులు మరుక్షణం చూస్తూ ఉంటారు. కానీ ఆ విషయాన్ని తప్పిదం చేసుకోవడానికి తగు పరిష్కారాలుగా మేధా దక్షిణామూర్తి కవచం వినడం అత్యంత శుభ ఫలితాన్ని ఏర్పరుస్తుంది. సింహరాశిలో వారికి గురుడు శుక్రుడు మిథున లగ్నంలోకి రావడం అందులో విద్యార్థులకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతోంది. మీరు అనుకున్నటువంటి రంగంలో ప్రవేశం అవ్వడం, అంతేకాకుండా మీరు ఏమీ కూడా ఇబ్బంది పడకుండా మీ యొక్క పరీక్షల్ని ఉత్తీర్ణ చేసుకోవడం, మంచి ఉద్యోగం అనేటువంటి దానికి అంటే క్యాంపస్ ఇంటర్వ్యూలో స్థిరమైనటువంటి ఉద్యోగాని కోసం మీ ప్రయత్నాలు ఫలించడం అనేటువంటి అద్భుతంగా జరుగుతూ ఉంటాయి. సింహరాశిలో వారు వ్యాపార స్థిరాస్తి, రియల్ ఎస్టేటు, అదేవిధంగా స్టాక్ మార్కెట్లో పెట్టుబడులు పెడదామనుకున్న పరోక్షంగా పెట్టండి, మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. అంతేగాని ప్రత్యక్షంగా మాత్రం ఈ 4 విషయాలను దృష్టిలో పెట్టుకుని వచ్చేటువంటి 19వ తారీఖు వరకు కూడా అస్సలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మీరు ప్రత్యక్షంగా పాల్గొనవద్దు. ఇక సింహరాశిలో ఆడవారికి మీ మాట తీరు అనేటువంటిది మారుతుంది. మీరు ఇలా కూడా మాట్లాడతారా, మీరు ఇలా మాట్లాడతారని మేము అనుకోలేదే అని నలుగురు కూడా మిమ్మల్ని అంటూ ఉంటారు. అంతేకాకుండా బంధువర్గంలో మీకంటూ ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పరచుకుంటూ ఉంటారు. వెండి ఆభరణాలు కొంటారు. బంగారం మీద అంతా పెట్టుబడి పెట్టడం అనేది జరగదు. స్థిరాస్తులు కొనడం అనేటువంటిది ఈ నెలలో కాస్త ఇబ్బందిదాయకంగానే ఉంటుంది. అంతేకాకుండా ఎప్పటి నుంచో మీరు చూస్తున్నటువంటి అవకాశం లభించింది. మీరు అనుకున్న పనులు అవ్వడానికి మంచి అవకాశం అనేటువంటిది సెప్టెంబర్ 3వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు లభిస్తుంది. ఈ యొక్క సమయాన్ని సింహరాశి వారు ఉపయోగించుకోండి. మీరు వేసిన ప్రతి పాచిక కూడా, అంటే మీ ఆలోచన ప్రతీదీ కూడా నెరవేరేటువంటి అవకాశం లభిస్తుంది. అయితే సింహరాశి వారు ప్రతి నిత్యము కూడా మేధా దక్షిణామూర్తిని పఠించడం లేదా సాయం సంధ్య వేళ కొబ్బరి నూనెతో మేధా దక్షిణామూర్తి ప్రతిమకు ఎదురుగా దీపారాధన చేయడం చాలా మంచిది. వ్యక్తిగతమైనటువంటి మీ జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఈ పరిశీలన అంతా కూడా గోచార రీత్యా చెప్పడం జరిగినది.